బాధ్యులు ఎక్కడో చోట వెళ్ళి రివ్యూ చేయబోయే అక్కడ కంపెనీ అవ్వలేదు లేకపోతే ఇంకో చోట రివ్యూ చేయబోయే వెళ్తాం సాయంత్రం చేసేసరికి ఎక్కడికి వెళ్తాం మనం మన ఇంటికి మనం వెళ్తాం ఓకే మేము స్వయంగా బస్సు పెడతాం మీరు వచ్చి రాజధాని అంతా చూడండి నిర్మాణం ఏ విధంగా అవుతుందో రాజధానిలో చూడండి సిఆర్డిఏ బంధం సిఆర్డిఏ బిల్డింగ్ ఎంత అందంగా ఉందో చూసుకోండి హైకోర్టు భవనాలు నిర్మాణం ఎంత స్పీడ్గా వెళ్తుందో చూసుకోండి అసెంబ్లీ భవన నిర్మాణాలు ఎలా అవుతున్నాయో చూసుకోండి ఎమ్మెల్యే భవన నిర్మాణాలు ఎంత స్పీడ్గా అయినాయో చూసుకోండి ఐఏఎస్ ఆఫీసర్ భవన నిర్మాణాలు ఎంత స్పీడ్గా అవుతున్నాయో చూసుకోండి ఇవన్నీ చూడకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు చేత దయచేసి రాజధాని నిర్మాణం శరవేగంగా జరుగుతుంది అమరావతిలో అమరావతి రాజధాని మన చేత మీరు చూసి మీరందరూ ఏడవడం తప్పితే మీరేమి ఏమి చేయలేరు మీరు కూడా చూస్తారంటే బస్సుని పెట్టి ఏర్పాటు చేస్తాం చంద్రబాబు చెప్పని చెప్పి బ్రాండెడ్ కాలేజెస్ అన్ని కూడా అక్కడ వస్తా ఉన్నాయి నిట్టు కానీ ఏ మన మన ఏంటిది విట్టు కానీ ఇలాగా చాలా కాలేజీలు వచ్చినాయి ఇంకా వస్తున్నాయి అద్దుల్ని సేవ్ చేయడానికి కూడా బయట మానేసి షెడ్లు వేసి షెడ్లో కూడా డిపార్ట్మెంట్ని పెట్టడం జరిగింది అంత బ్రహ్మాండంగా రాజధాని ముందుకు ఉంటే జగన్మోహన్ రెడ్డి మరి ఈ యొక్క క్రెడిట్ తెలుగుదేశం పార్టీకి కూటమి ప్రభుత్వానికి వస్తుందని ఒక దురుద్దేశంతో ఈవేళ ఈ ఈ గర్భంలో ఉంది ఆ గర్భంలో ఉందని కూడా తెలియజేస్తూ ఉన్నాడు ఏ గర్భంలో ఉన్నా సరే అక్కడ ఉన్న ప్లేస్లో నిర్మాణాలు చేసుకోవచ్చు అన్ని రాజధానులు ఇంచుమించు ప్రపంచంలో ఉన్న రాజధానులన్నింటికి కూడా ఎనభై శాతం నదీ గర్భం నదులు పక్కనే ఉన్నాయి ఆ నది ఉండడం వల్ల కూడా ఉపయోగకరంగా ఉంటుంది దాంట్లో ఒక నీళ్లు ఉపయోగంగా ఈ విధంగా ఆలోచన చేస్తూ చంద్రబాబు నాయుడు గారు రాజధాని ముందుకు తీసుకెళ్తున్నారు ఈ ఒక్కడికే మూడు వందల అరవై ఐదు ఎకరాలు ఉన్నాయి దగ్గర మూడు లక్షల స్క్వేర్ ఫీట్ ఇల్లు ఉన్నాయి ఒక మనిషికి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నివసించే ప్రజలకి రాజధాని ఎంత ఉండాలో నువ్వే అర్థం చేసుకోవని చెప్పి ఈ సభా నేను తెలియజేస్తా ఉన్నాను అంతేగాని అర్థం పద్ధం లేకుండా ఆలోచన విధానం లేకుండా విమర్శించడం కరెక్ట్ కాదు ఎట్టి పరిస్థితుల్లోనే రాజధాని టర్మ్ లో పూర్తవుతుంది ఇంకో టర్మ్ కూడా ప్రజలు ఆశీర్వదిస్తారు చంద్రబాబుని ఇంకో టర్మ్ కూడా తెలుగుదేశం పార్టీ ఉంటుంది పదిహేను ఏళ్ళు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటుంది దాన్ని చెప్పి తెలియజేస్తా ఉన్నాం అలాగే పోలవరానికి వస్తే పోలవరాన్ని కూడా భ్రష్టు పట్టించి ఐటి తగ్గించాలని చెప్పి ఒక కుట్ర చేశాను ఈవేళ పోలవరం పరుగు పెడతాం అప్పుడు ఒక సంవత్సరం సంవత్సరం లోపలనే శ్రీకాకుళం వరకు కూడా నీరు తీసుకెళ్లే పరిస్థితి పోలవరానికి ఒకసారి వెళ్ళి చూడండి ఎంతవరకు ఎంత స్పీడ్గా అవుతుందో పనులు పదిహేను వేల కోట్లు నిధులు ఇచ్చారు చేత మీరు ఏదైతే ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన ప్రాజెక్టులు ఉన్నాయో ముఖ్యంగా రాజధానిని మీరు ఎందుకు ఒప్పుకున్నారు అసెంబ్లీలో రాజధాని అమరావతిలో ఒప్పుకున్నప్పుడు చేతులు ఎందుకు ఇస్తారు మీరు అసెంబ్లీలో నేను కూడా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని గురించి కలుపుతానని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ఆశించారు కలకత్తా ఉడ్లీ నది ఒడ్డును అలాగే హైదరాబాద్ కూసి నది వడ్డ అంటే ఇలా చెప్పుకుని పోతే ప్రతి రాజధానికి ఒక ఏదో ఒక నది ఉంటుంది జగన్మోహన్ రెడ్డి ఆలోచన లేకుండా అయినా నది లేకుండా ఎక్కడా ఒక చెరువు లేకుండా రాజధాని కట్టకుంటాడు వీడికి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి రాజధానికి యాభై వేల ఎకరాలు మనం రెండో ఫేస్ కూడా మనం తీసుకుంటుంటే ఆయన విమర్శ నదీ గర్భంలో రాజధాని ఉందని విమర్శ చేస్తున్నారు అయితే ఒకే వ్యక్తికి హైదరాబాద్ లోటస్ పడంలో లక్ష చదరపడుగులు ఢిల్లీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాయి బెంగళూరు ఎలంక ప్యాలెస్ ప్యాలెస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముప్పై ఎకరాలు తాడిపల్లి ప్యాలెస్ ఎనభై ఏడు వేల చంద్రపడుగులు కడపలో జగన్మోహన్ రెడ్డి గారి రాజభవనం పది ఎకరాలు చెన్నైలో ప్యాలెస్ ఎనిమిది ఎకరాలు ముంబై ఢిల్లీలో భవనంలో ఏడు ఎకరాలు అంటే ఒక వ్యక్తికి దగ్గర దగ్గర పదిహేను ప్లస్ మూడు వందల యాభై మూడు వందల అరవై ఐదు ప్లస్ కడపలో పది మూడు వందల డెబ్బై ఐదు ఎకరాల్లో రాజభవన్ ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి ఒక వ్యక్తికి దీన్ని బట్టి కాలిక్యులేషన్ చేసి చేయండి ఐదు కోట్ల మంది ప్రజలకి రాజభవ్ మాకు అమరావతి వద్దని ఆ రోజు నది లేదా ఈ కొత్తగా వచ్చిందా నది జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా అమరావతి రాజధాని కావాలని చేతులు ఎత్తిన మీరు ఈవేళ నది నది ఉందంటున్నారు అంటే నది ఉందని మీకు తెలీదా నది ఉంటే పట్టణాలు ఉండట్లేదా మొత్తం దేశవ్యాప్తంగా నది ఒక అందం రాజధాని జగన్మోహన్ రెడ్డి గారు రాజధానికి నది ఒక అందం రాజధాని పక్క నుంచి కాలంలో నీరు ఎంత ఉంటే అది ఒక అందం ఆ నీటిలో బోట్లు ప్రయాణాలు కానీ టూరిజం డెవలప్ చేస్తే అది ఇంకా ఉందాం వచ్చే అది ఇవన్నీ తెలుసుకోకుండా మీకు వ్యక్తిగతంగా మూడు లక్షల పైచి కూర్చు చంద్రబడుగుల ఇంట్లో ఉంటున్నారు మద్రాసు అవనండి హైదరాబాద్ ఏమనండి బెంగళూరు అవనండి దగ్గర మూడు వందల అరవై ఐదు ఎకరాలు మీరు గెస్ట్ హౌస్ అవనండి మీరు ఇల్లు ఏమనండి హైదరాబాద్ అవనండి బెంగళూరు ఎవనంటే బెంగళూరు ఇంటికే చూసి చూసుకుందాం ముప్పై ఎకరాల ఇంట్లో మీరు ఒక్కరు ఉంటున్నారు ఐదు కోట్ల మందికి లెక్కయండి మీరు ఐదు కోట్ల మంది ప్రజలు అక్కడికి వస్తారు మరి వాళ్ళు వచ్చినప్పుడు ఉండడానికి ఏదైనా హోటల్స్ ఉండాలి తినడానికి హోటల్స్ ఉండాలి అదే విధంగా చూడడానికి అన్ని రకాలుగా అక్కడ మరి కార్యక్రమాలు ఉండాలి ఇన్ని రకాలుగా ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారి ముందుకు తీసుకెళ్తంటే ఈవేళ నదీ గర్భంలో ఉంది అది కూడా పార్లమెంట్లో బిల్లు పెట్టే సమయంలో నదీ గర్భంలో ఉంది ఇక్కడ ఉంది అక్కడ ఉందన్నప్పుడు నదీ గర్భంలో ఉందన్న అసెంబ్లీలో చేయెత్తినప్పుడు తెలీదా అసెంబ్లీలో నేను కూడా ఉన్నాను మీరందరూ చేతులు ఇలాగ ఎత్తారు జగన్మోహన్ రెడ్డి గారు ఆ వేళ ఏకగ్రీవంగా ఒప్పుకున్నారు ఈవేళ తర్వాత మూడు రాజుల రాజధాని అన్నారు మూడు లేవు ముప్పై లేవు ఈవేళ రాజధాని నిర్మాణం పరుగులు పెడుతుంటే ఈవేళ దానికి అడ్డేయాలని చూస్తున్నారు ఏది ఏమైనా రాష్ట్ర ప్రజలకి రాజధాని నిర్మాణం అయినప్పుడు చంద్రబాబుకి సహకరించవలసిన బాధ్యత మీకు ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను ఇవాళ ఎన్ని నిర్మాణాలు చూడండి జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీ పార్టీ నూట డెబ్బై ఐదులో పరుగులు పెడతా ఉంది సిఆర్డిఏ భవనం అయింది ఒకసారి వెళ్ళి చూడండి అలాగే ఎమ్మెల్యే క్వార్టర్స్ అయినాయి ఐఏఎస్ క్వార్టర్స్ అవుతున్నాయి హైకోర్టు బిల్డింగ్ అవుతుంది ఇన్ని రకాలుగా చేస్తూ ఉంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించిన ప్రజలకి కావలసిన రాజధానికి మీరు అడ్డేస్తుంటే ఎంతవరకు న్యాయం అని చెప్పి అడుగుతా ఉన్నాం కనీసం అధికారంలో ఉన్నప్పుడు మూడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అమరావతిని పక్కన పెట్టడం కోసం అది చెప్పి ప్రజల్ని ప్రజల్లో ఒక విభజన తీసుకొచ్చాడు పోనీ అంటే లేదు ఇవాళ క్లియర్గా చంద్రబాబు నాయుడు నా గారి నాయకత్వంలో అమరావతి వేగం పుంజుకుంది ఎక్కడికట్ట అవుతూ ఉంది స్పీడ్ అవుతూ ఉన్నాయి అసెంబ్లీ కానీ ఇటు మన హైకోర్టు భవనాలు కానీ ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ ఐఏఎస్ క్వార్టర్స్ కానీ ఇప్పుడు సిఆర్టీఏ భవనం బ్రహ్మాండంగా ఉన్న భవనం జగన్మోహన్ రెడ్డి గారు నేను తెలియజేసేది ఏంటంటే మీరు మీ నాయకులు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల ఇన్ఛార్జుడు మీరు వస్తారంటే స్వయంగా బస్సులు పెట్టి అధికారులను తీసుకెళ్ళి రాజధాని ఫౌండేషన్లు అయినాయి కంప్లీట్ అయిన భవనాలు అయినాయి స్లాబ్ లెవెల్లో ఉన్న భవనాలు ఎక్కడెక్కడ ఉన్నాయి రోడ్స్ పూర్తయినాయి ఎక్కడెక్కడ ఉన్నాయి అని చెప్పి రాజధాని మీద మీకు పూర్తి అవగాహన కల్పిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఈవేళ రాజధాని లేకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు మీరు అట్టి పెట్టారు అమరావతి రాజధాని ప్రకటన అధికారికంగా జరిగే సమయంలో మీరు ఈ వ్యాఖ్యలు అన్నీ చేశారు ఎక్కడన్నా ఉంటుంది నది దానికి ఫ్లో ఉంటుంది నది ఉన్న చోట దానికి కాలువల బయటికి వెళ్ళడానికి డ్రైన్ సిస్టమ్ ఉంటుంది అలాగే కాలువల సిస్టమ్ ఉంటుంది ఆ సిస్టమ్ దాని పని అది చూసుకుంటే వెళ్తుంది నది పక్కన ఉందని చెప్పి ఎక్కడ గ్రామంలో ఇల్లు కట్టకుండా ఎవరో ఉండరు దాని చేత తెలుసుకోవాల్సింది జగన్మోహన్ రెడ్డి ఈవేళ అక్కడికి బ్యాంక్ భవనాలు